Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి, మహిళ మేలుకోవాలి.
ఆదిలాబాద్ పట్టణంలోని జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకల్లో జిల్లా కలెక్టర్ రాజర్షి షా, ఆదిలాబాద్ శాసనసభ్యులు పాయల్ శంకర్, ఇంకా జిల్లా విద్యాశాఖ అధికారి ప్రణీత, మహిళా కమిషన్ సభ్యురాలు Kumram Eswaribai, child development and protection officer Sharada, క్షయ నివారణ అధికారి డాక్టర్ సి సుమలత, సంక్షేమ శాఖ అధికారి మిల్కా, ఆదిలాబాద్కు చెందిన మహిళా న్యాయవాది భావనా సింగ్, ఇంకా వైద్య అధికారి శ్రావ్య పలువురు పాల్గొన్నారు. ఇంకా మహిళా, శిశు, వయోవృద్ధుల సంక్షేమ శాఖకు సంబంధించిన అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆదిలాబాద్ శాసనసభ్యులు పాయల్ శంకర్ మాట్లాడుతూ,
ఈరోజు అన్ని రంగాలలో అవకాశాలు ఉన్నాయి. అది వ్యాపార రంగం కావచ్చు, విద్యారంగం కావచ్చు, ఉద్యోగ రంగం కావచ్చు, చివరికి రాజకీయ రంగం కూడా కావచ్చు. ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్లు ఉన్నటువంటి పరిస్థితులలో కూడా మనం కొంచెం ముందుకు వచ్చేటటువంటి ప్రయత్నం చేయాలి. కానీ సహజంగా మహిళలు ఇంటి నుండి బయటకు వచ్చి వ్యవహారం చేయాలంటే మేము పావలా కష్టపడితే మీరు రూపాయి కష్టపడితే కానీ సాధ్యం కాదు. తల్లిని చూసినాం, చెల్లిని చూసినాం, భార్యని చూసినాం, బిడ్డని చూసినాం, ఏ రూపంలో ఆడజన్మని చూసినా మీరు చేసేటటువంటి త్యాగం అమోఘం. దాంట్లో ఎవరు ఎన్ని ఇచ్చినా కూడా తీర్చలేరు. సమాజం ఈరోజు ప్రపంచంలో ఎక్కడ ఏ రకంగా ఉన్నదో వేరు, కానీ ఈ భారతదేశంలో ఆడజన్మని దేవతలాగా ఈరోజు ఈ దేశంలో అభిమానించేటటువంటి రోజులున్నాయి. ఎక్కడనైతే స్త్రీ గౌరవించబడుతుందో అది ఇల్లు కావచ్చు, ఆఫీసు కావచ్చు, ఏ వింగ్ అయినా కానీ మీరు సంతోషంగా ఉంటేనే సమాజం సంతోషంగా ఉంటుంది. మీరు సంతోషంగా లేకుంటే సమాజం సంతోషంగా ఉండదు. అది ఇల్లైనా ఏదైనా సరే, ఏమున్నా సరే, ఆ ఇంట్లో వందల వేల కోట్లు ఉండని, కానీ ఆ ఇంట్లో ఉన్నటువంటి ఇల్లాలు నక్కుంటూ ఉంటేనే ఆ ఇల్లు ఆనందంగా ఉండగలుగుతుంది. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళంతా కూడా ఆనందంగా ఉండగలుగుతారు. ఎందరు పని వాళ్ళున్నా, ఎందరు పని చేసే వాళ్ళున్నా, ఎందరు సర్వర్లున్నా మీ నుంచి వచ్చేటటువంటి నోటి మాట కానీ, మీ నుంచి వచ్చేటటువంటి ఆప్యాయత కానీ ఈ ప్రపంచంలో దానికి దేనితోని కూడా పోల్చేటటువంటి పరిస్థితి లేదు.
ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ,
మీరు అందరూ మా ఆర్మీ లాగా, అంటే women army. So all are doing very good work, but మహిళల కోసమే మీరు ఇంకా ఎక్కువ కూడా, because మీరే విమెన్ ఎంప్లాయీస్, మీకు తెలుసు మళ్ళీ ఊర్లో కానీ సమాజంలో కానీ మహిళల కష్టాలు ఏమున్నాయి, మహిళలు ఏమేం బాధపడుతున్నారు, మహిళలు విద్యలో కానీ వైద్యలో కానీ పెళ్లిలో కానీ ఇంకా రకాల రకాలు ఏమేం బాధపడుతున్నారు మీకంటే ఎక్కువ ఎవరికి తెలియదు. సో మీకు అంత అవగాహన ఉంది కాబట్టి మీ సర్వీస్లో ఇట్లా మీ దగ్గర ఒక ట్రాక్ రికార్డ్ ఉండాలి. జిల్లాలో రిమోట్ రిమోట్ ఏరియాస్ ఉన్నాయి. Our Adilabad district is one of the remotest district. దాంట్లో కూడా మళ్ళీ రిమోట్ రిమోట్ హ్యాబిటేషన్స్ ఉన్నాయి. So you all are our women army. ఇప్పుడు మీరు ఎన్ని రోజులు సర్వ్ చేస్తున్నారంటే you should have some memory. మీరు ఎప్పుడైనా రిటైర్ అయిన తర్వాత మీరు మీ డిపార్ట్మెంట్లో ఏం మంచి చేశారు మహిళల కోసం, అట్లా ఒక మెమరీ మీ దగ్గర ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ సఖీ టీం ఉంది, ఇక్కడ డిహెచ్ఈడబ్ల్యూ టీం ఉన్నాయి, చైల్డ్ లైన్ సంబంధించిన టీం ఉంది. వారు ఎన్ని చైల్డ్ మ్యారేజెస్ ఆపగలిగారు, అట్లా వాళ్ళ దగ్గర ఒక మెమొరీస్ ఉండాలి. How many child marriages I have stopped and how I ensured that further also child marriage జరగకుండా ఆవిడ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మళ్ళీ విద్యాపరంగా కానీ వైద్యపరంగా కానీ ముందుకి తీసుకొని వెళ్ళి ఒక మంచి స్థాయికి తీసుకొని రాగలిగాము. అట్లా ఒక మెమొరీ మీ దగ్గర ఉండాలి మీ ఎంటైర్ ఇయర్స్ ఆఫ్ సర్వీస్. సిమిలర్గా కమింగ్ టు అంగన్వాడీ, అంగన్వాడీ టీచర్ ఉన్నారు. మా దగ్గర ఒక పుట్టిన అమ్మాయిలు శామ్ కానీ మ్యామ్ కానీ ఉంటే నేను నా ఉన్న శక్తితో ఆవిడకి మంచి పోషణం ఇస్తే, అక్కడ ఉన్న కుటుంబంలో మంచి కౌన్సిలింగ్ చేసి ఆవిడకి ఒక మంచిగా నార్మల్ స్టేజ్కి తీసుకొని పోయి మళ్ళీ ఇప్పుడు స్కూల్లో ఒక గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయించుకున్నాము. అట్లా ఎంతమంది అమ్మాయిలకి నేను చేయించుకోగలిగాము, అట్లా ఆమె దగ్గర ఒక మెమొరీస్ ఉండాలి. అంటే ఏమైతే ఇట్లా మీరు చేస్తే మళ్ళీ వాళ్ళు కూడా మీకు తప్పకుండా ఎప్పుడైనా మంచి స్థాయికి వెళ్ళి మీకు గుర్తు పెడతారు. I am here at this stage because of some Anganwadi teacher. I am here at this stage because someone in the Women and Child Welfare Department stopped my child marriage. I am here in this stage because some lady teacher focused on my studies. అంటే ఇట్లా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో మీ దగ్గర కూడా ఒక గుర్తు ఉండాలి, ఒక మెమొరీ ఉండాలి. మనం సమాజంలో ఎక్కడైనా విమెన్ కష్టాలున్నా మనం సాల్వ్ చేసి మహిళలకి ముందుకి కూడా తీసుకొని వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో పలువురు మహిళా అధికారులు మాట్లాడారు. జిల్లా విద్యాశాఖ అధికారి ప్రణీత మాట్లాడుతూ,
మనకు 1917లో మొట్టమొదట మహిళా దినోత్సవం అనేది రష్యాలో ప్రారంభమైంది. మరి దాన్ని చూసుకొని మనకు ఇండియాలో కూడా 1974లో ప్రారంభం చేయబడింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పాస్ట్ 60-70 ఇయర్స్ మహిళ అనేది ఒక్క నాలుగు గోడల మధ్యలోనే అంకితమయ్యేది.
అప్పుడు మహిళలు బయట వెళ్తే కూడా మన పిల్లలకు, ఆడపిల్లలకు మనం చదువు చెప్పినా బయట వెళ్ళినా మన పేరెంట్స్కు అగో మీ అమ్మాయి ఏంది పురుషుడా బయట ఎందుకు వెళ్ళింది అని అనేవాళ్ళు. మరి ఇప్పుడు అట్లా కాదు, మన గవర్నమెంట్ స్వేచ్ఛ ఇచ్చింది కాబట్టి ఈరోజు మీరందరూ చదువుకొని నా ఎదుట కూర్చున్నారు, బయట వచ్చారు. గవర్నమెంట్కి నేను ముఖ్యంగా స్పెషల్ thanks చెప్తున్నాను. మరి అప్పటికి ఇప్పటికి పోలిస్తే అప్పుడు ఇంటికే పరిమితమయ్యేవాళ్ళు, ఓన్లీ వంట పని చేసేవాళ్ళు. ఇప్పుడు వంట పని, షాపింగ్ అన్నీ మహిళలే ముందుకు వస్తున్నారు. ఈవెన్ చదువులో కూడా మొన్న ఎస్జిటిలో జిల్లా ఫస్ట్ ఎస్జిటి క్యాడర్లో లేడీ, చిన్న అమ్మాయి ఫస్ట్ ర్యాంక్ సాధించింది. మరి ఇదంతా మన లేడీస్ అంటే లేడీస్కి అనేది ఒక పట్టుదల ఉంటుంది. ఒక పని చెయ్యాలి అంటే అది కంపల్సరీ కావాలి. అప్పటి వరకు వాళ్ళు నిద్రపోరు, భోజనం చేసుకోరు. అలాగే అంటే జెంట్స్ కూడా ఉంటుంది, కానీ మనకు మహిళా స్వాతంత్రం రావడం వల్ల మనకు ఒక పట్టుదల అనేది, మన ఆసక్తి అనేది మనకు చాలా పెరిగింది. మహిళలు అన్నింటిలో రాణించాలి, అన్ని రంగాల్లో రాణించాలి. మీ పిల్లలకు కూడా అన్న ఆడపిల్ల ఫైనాన్షియల్ ఏది ప్రభుత్వమే మనకు ఫైనాన్షియల్ చాలా మటు కల్పిస్తున్నారు. అలాగే మనకు ఎవరైనా దాతలు కూడా ఇట్లా అమ్మాయి చాలా క్లియర్ ఉంది, స్టడీ కొంచెం డబ్బులు తక్కువ పడుతుంటే దాతలు కూడా చాలా ముందుకు వస్తున్నారు. నేను చూస్తున్నాను, అబ్జర్వ్ చేస్తున్నాను. అలా చేసి మీ అమ్మాయిని మీరు ఇంట్లోనే ఉండకుండా అన్ని రకాల రాణించి రేపటి నాడు మంచి భావి పరులు తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను.
మహిళా న్యాయవాది Bhavana Singh.
The Women International Day movement has started with a struggle for equality of women on par with men. It started in the United States of America, where women has struggled over for the right to vote and equal rights when it comes to the workplace. So this movement has gained momentum. It has spread its wings across various continents, and today it has reached our country. So today it's a very special day for me. I look forward every year in celebration of day. For me, it's a celebration of life because it's a celebration of being a woman. When it comes to our law and status, we have different remedies. For example, when it's woman child is born, when a woman child is born in a family, her property rights are infringed. Property anta male person, male hire ke ellalankuntunnaru. But various reforms have taken place after 2005, and property rights have come, which deals with 2005 Property Act, which says that women has got equal property right on par with men. So suppose in any family, a family lo anna women ki property rights equal ga raakpote, they can file a suit against the male hire or the family member and ask the court to have their share in equal property rights. So this suit can be decreed in a very less time.
వైద్యాధికారి శ్రావ్య.
ఏ ఇంట్లో అయినా కానీ మన ఇల్లాలు ఆరోగ్యంగా ఉంటేనే ఆ ఇల్లు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి మహిళ కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ఆరోగ్య మహిళ అనే ప్రోగ్రాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ఆరోగ్య మహిళ ప్రోగ్రాంలో ఏంటంటే ప్రతి మహిళ కూడా 8 అంశాల మీద కూడా స్క్రీన్ చేయడం జరుగుతుంది. మహిళలు తనకున్న సమస్యలను కూడా ఎవరు కూడా నాకు ఈ ప్రాబ్లం ఉంది ఏంటి అని ఫ్రీగా బయట చెప్పుకోలేరు. సో దీనికోసం ఏంటంటే ఆరోగ్య మహిళా క్లినిక్స్ని 5 ప్లేస్లలో కూడా నియమించడం జరిగింది. అవి ఎక్కడంటే యూపీహెచ్సి హమాలివాడ, యూపీహెచ్సి పుత్లిబౌలి, మన PHC Jainath, PHC Bazarhatnoor and PHC Shampur. ఇక్కడ ఏంటంటే మొత్తం మహిళా సిబ్బంది ఉంటారు. సో మహిళలు తమకున్న సమస్యలను కూడా మీరు ఫ్రీగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రతి మంగళవారం 8 అంశాల గురించి స్క్రీన్ చేస్తాము. ఇక్కడ ఏంటంటే ప్రతి మహిళ కూడా హైపర్ టెన్షన్, డయాబెటీస్ మీద కూడా స్క్రీన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా oral cancer, cervical cancer, breast cancer, ఈ సర్వైకల్ క్యాన్సర్ కూడా VIA అని టెస్ట్ చేసి మనం ప్రాథమిక దశలోనే గుర్తించి దానికి ట్రీట్మెంట్ చేయడం కానీ మళ్ళీ రిమ్స్కి రిఫర్ చేయడం కానీ జరుగుతుంది.
మహిళా కమిషన్ సభ్యురాలు కుమ్ర ఈశ్వరీబాయి మాట్లాడుతూ ఇలా అన్నారు.
మన మహిళ తక్కువది కాదు, మనకు అన్ని శక్తులు ఉన్నాయి. మనది మనము ముందుకు వెళ్తేనే మనము ధైర్యంగా ఈరోజు నిలబడగలుగుతాము. ఎందుకంటే చిన్నతనంలో మనకు చాలా తక్కువగా నూరిపోస్తారు. ఎందుకంటే ఈ కుటుంబంలోనే తన కొడుకునే ఎంకరేజ్ చేస్తుంది. ఎందుకు? ఆడపిల్ల, అది మనము తక్కువ చేసే విషయము. ఎందుకంటే తనని కూడా సమానంగా మగపిల్లడితో సహా ఆడపిల్లని కూడా మనము తీర్చిదిద్దుకోవాలి. అదేవిధంగా మనము ఈరోజు దేనికి తక్కువ కాదు. నేడు ఒక పైలట్గా, ఒక ఇంజనీరుగా, ఒక డాక్టర్గా, ఒక ఐఎస్గా, ఐపీఎస్గా మనము దేనికి తక్కువ కాదు.
Child development and protection officer Sharada.
Old డేస్లో లేడీ గర్ల్ అంటే ఒకలాంటి చిన్న చూపుతోని కనకుండా పాడేసిన రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడు అలాంటి పరిస్థితులు ఏం లేవు. ఓవరాల్ కంట్రీలో మేల్ ఫీమేల్ ఈక్వల్ స్టేజ్లో ఉన్నాము, ఈక్వల్ పర్సంటేజ్లో ఉన్నాము. ఎవ్రీ సెక్టార్లో కూడా మంచి గుడ్ రిజల్ట్స్తోని ముందుకెళ్తున్నాము. సో ప్రతి ఒక్కరూ ముఖ్యంగా కోరుకునేది సాటిస్ఫాక్షన్. ఎవరికైతే ఉద్యోగం ఉండి సొసైటీకి సర్వీస్ చేస్తూ ముందుకెళ్తున్నారో వాళ్ళందరూ మీకు సాటిస్ఫాక్షన్ రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఇంటినైతే ఎంత ప్రేమిస్తారో మీ ఉద్యోగాన్ని కూడా అంతే ప్రేమించాలి. అప్పుడే మీకు సాటిస్ఫాక్షన్ వస్తుంది. మీలో ఉన్న స్ట్రెస్ పోతుంది, మీలో ఉన్న ఫ్రస్ట్రేషన్ పోతుంది. మీ పిల్లలపై మీరు ఎలా ఉంటారో సొసైటీలో కూడా అలా ఉన్న రోజు ఖచ్చితంగా ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా స్ట్రెస్ ఫ్రీ ఉండి సాటిస్ఫాక్షన్గా ఉండగలుగుతారు.
ఆదిలాబాద్ రిమ్స్ వైద్యురాలు సెమి మాట్లాడుతూ,
స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు, స్త్రీ లేకపోతే అసలు సృష్టే లేదు. ఇలాంటివెన్నో మనం విన్నాము. సో స్త్రీ అంటే నా దృష్టిలో ఆక్సిజన్. ఆక్సిజన్ లేకపోతే మనం బ్రతకగలుగుతామా? స్త్రీ ఒక్కరోజు అలసట పడిందంటే ఇల్లు అలాగే, ఎక్కడైనా స్త్రీ లేకపోతే ఉండదు. సో ఇంత నేను ఇంపార్టెన్స్ ఎందుకు స్టార్ట్ చేశానంటే, మరి మనం ఇంత ఇంపార్టెంట్ అయినప్పుడు మన ఆరోగ్యం ఎంత బాగుండాలి. సో చూడండి, ఆరోగ్య విషయంలో కావచ్చు కానీ మహిళలకు ప్రత్యేకమైన సమస్యలు చాలానే ఉన్నాయి. అయితే మనము దీని గురించి ఇవాళ ఎందుకు మాట్లాడుతున్నామంటే, కొద్దిగా మనము జాగ్రత్త వహిస్తే దీంట్లో ఎన్నో సమస్యలను మనం నివారించవచ్చు. మరి ఎన్నో సమస్యలను మనము కాంప్లికేషన్ కాకుండా, ఫోర్త్ స్టేజ్కి వెళ్ళకుండా, ప్రాబ్లం అవ్వకుండా ఆపుకోవచ్చు. కాబట్టి మనం వీటిని వినాలి. బ్రెస్ట్ క్యాన్సర్ గురించి, cervical cancer, menopause, anaemia, urinary tract infection, ఈ చిన్న చిన్న మన మహిళల ప్రాబ్లమ్స్. మీరు డల్ అయిపోతారు, నిద్ర వస్తుంది, నడవలేరు, ఓపిక ఉండదు. ఇవన్నీ మనం చేస్తే నడుస్తుందా చెప్పండి? లేదు. మనం యాక్టివ్గా, ఎనర్జెటిక్గా, ఫ్యాషనబుల్గా, మోడర్న్గా, బ్యూటిఫుల్గా ఉండాలి. ఇవన్నీ అంటేనే లేడీస్. మనం ఇంకా మేకప్ అవ్వాలి, ఇంకా రెడీ అవ్వాలంటే కూడా మనకు ఓపిక ఉండాలా లేదా? కరెంట్ ట్రెండ్స్ ఫాలో అవ్వాలంటే. సో వాటినైనా మనసులో పెట్టుకొని మీ హెల్త్ని జాగ్రత్తగా పెట్టుకోండి. మీరు మంచిగా ఉన్నారంటే సమాజం బాగుంటుంది, ఇల్లు బాగుంటుంది, అన్నీ బాగుంటుంది. ఇది practical thing. So I hope so మీరు ఇన్నవన్నీ ఫాలో అవుతారని, నన్ను గుర్తుపెట్టుకుంటారని. ఎవరికి ఏం ప్రాబ్లం ఉన్నా నేను ఎన్సిడి క్లినిక్లో ఉంటాను, మీరు రావచ్చు.
జిల్లా క్షయ నివారణ అధికారి డాక్టర్ సి సుమలత మాట్లాడుతూ,
సో టీబీ అనగానే చాలామంది మాట్లాడడానికి కూడా జంకుతారు, చాలా ఆలోచిస్తారు. మేము ఈ 100 డేస్ క్యాంపెయిన్లో చాలా ఎక్స్పీరియన్సెస్ చూసాము. ఎక్కడైతే క్యాంప్లో టీబీ స్క్రీనింగ్ అనగానే కొంచెం వెనకడుగు వేశారు, కానీ ఎప్పుడైతే జనరల్ హెల్త్ చెకప్ అంటేనే ముందుకొచ్చారు. ఖచ్చితంగా మనకి ఈ వేదిక మీదుగా మీ అందరికీ ఒక ఇంపార్టెంట్ మెసేజ్ చెప్పాల్సింది ఏంటంటే, ట్యూబర్క్యులోసిస్కి భేదాలు లేవండి. ఆడ మగ ఎవరికైనా రావచ్చు, పిల్ల పెద్ద ఎవరికైనా రావచ్చు. అయితే ఒక సెన్సెస్గా చూసుకుంటే ఆడవాళ్ళు ఈ హెల్త్ని యాక్సెస్ చేయడం ఇంట్లో ఆడవాళ్ళు కొంచెం వెనక స్టెప్ వేస్తారు. ఫస్ట్ పిల్లలు, హస్బెండ్ వాళ్ళ ప్రయారిటీ, తర్వాత నా హెల్త్ చూసుకుందాంలే అన్న వెనక అడుగు వేయడంలో very bad situation of health దగ్గరకు వచ్చినప్పటికే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. సో ఈ డిస్క్రిమినేషన్ అన్నది కొంచెం మనం సైకలాజికల్గా ఉన్న కొన్ని సోషల్ ఫ్యాక్టర్స్ కూడా కాంట్రిబ్యూట్ చేస్తున్నాయి. ఖచ్చితంగా టీబీ గురించి అందరికీ తెలియాలి, అవగాహన ఉండాలి. ఆ అవగాహన ఉండాలి అంటే మనకు ఒక చిన్న ప్లెడ్జ్ కూడా ఉంది, ఆ ప్లెడ్జ్ కూడా చేసుకోండి అని మనము అవగాహన ఇవ్వడం జరిగింది. అండ్ ఈ ప్లాట్ఫామ్ మీదుగా అందరితోటి చెప్పేది ఏంటంటే, అంటు వ్యాధుల్లో ఎస్పెషల్ ట్యూబర్క్లోసిస్ దాంట్లో ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. మీకు ఏదైనా లక్షణాలు ఉంటే మీరు డైరెక్ట్గా మా ఆఫీస్లో కాంటాక్ట్ చేయొచ్చు. మీకు ఏ లక్షణాలు ఉన్న టెస్ట్లు, ట్రీట్మెంట్ అన్నీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అందజేయబడతాయి.
అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని నిర్వహించిన ఈ వేడుకల్లో భాగంగా పలువురు మహిళా అధికారులు, ఉద్యోగులు, సిబ్బందిని సత్కరించారు.
వెన్నెల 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 వెన్నెలమ్మ వెన్నెల, ఆలోచన వల్ల మహిళ తెలివి పెరుగును, ఆ తెలివి వల్ల మహిళలకు విలువ పెరుగును.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.